Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గౌతమ్ అదానికి సంబంధించినటువంటి Adani enterprises limited, Adani group ఇక కడిగిన ముత్యం అని చెప్పి సెబీ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఎందుకంటే మొన్న మధ్యన వచ్చినటువంటి హిండెన్బర్గ్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ హిండెన్బర్గ్ రిపోర్ట్స్ ప్రకారం డొల్ల కంపెనీలు అనే పెట్టారని, అలాగే ఈ షార్ట్ సెల్లింగ్ అనేటువంటి కంపెనీ అని, తర్వాత ఇంకా చాలా ఇవన్నీ కూడా చెప్పారు. అందులో ఆ రిపోర్ట్లో స్టాక్ మ్యానిపులేషను, షెల్ కంపెనీలు, గ్రూప్ కంపెనీస్ మధ్య లావాదేవీలు దాచుంచడం, ఇవన్నీ కూడా చేసేసరికి దాదాపుగా నంబర్ 1 ప్లేస్లో ఉన్నటువంటి అదాని టాప్ 30లోకి అక్కడకు పోయింది. ఆ పోవడం, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోవడం, ఇదంతా అయిన తర్వాత దీని మీద సుప్రీంకోర్టు ఆదేశానుసారం సెబీ ఇన్వెస్టిగేషన్ చేసింది. ఇన్వెస్టిగేషన్ చేసి అదానీ కడిగిన ముత్యం తప్ప ఏది కాదు అని చెప్పి స్పష్టం చేసింది. సో ఈ రోజు నుంచి అదానీ అవినీతి కంపెనీ, అదానీ ఇందులో ఇచ్చేసింది అచ్చేసింది అనడానికి కూడా లేకుండా, అండ్ అన్ఫార్చునేట్లీ అంటే ఇది కోఇన్సిడెన్స్ అంటే నాకు తెలియట్లేదండి, ఢిల్లీ కోర్టు ఏదైతే ఢిల్లీ డిస్ట్రిక్ట్ కోర్ట్, అది కూడా ఢిల్లీ డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే తీర్పిచ్చిందో, ఏదైతే అదానికి సంబంధించినటువంటి ధ్రువ్ రాఠీ కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఎవరైతే చేశారో ఆరోపణలు, దానికి సంబంధించి ఇన్స్టాగ్రామ్ లింక్స్ కానీ, యూట్యూబ్ లింక్స్ కానీ, పేపర్స్ ఆర్టికల్స్ కానీ, వెబ్సైట్స్లో వీటన్నిటిని కూడా తొలగించాలి అని చెప్పి కేంద్ర మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో, అంటే మీడియా సెన్సార్షిప్, లిటరల్గా మీడియా సెన్సార్షిప్, ఇంకా మాట్లాడితే అదానీ రాజ్యాంగం అని నిన్నే మనం మాట్లాడుకున్నాం, రైట్? అది వచ్చిన కొద్ది రోజులకే, కొద్ది రోజులు in the sense not even 72 hours, 3 రోజులు కూడా కాలేదు, ఈరోజు సెబీ దగ్గర నుంచి అదానీకి క్లీన్ చిట్ అనేది వచ్చేసింది. సో అదానీ గ్రూప్ ఎప్పటి నుంచో తమ చర్యలు భారతీయ చట్టాలు మరియు అకౌంటింగ్ స్టాండర్డ్స్కి అనుగుణంగా ఉన్నాయని చెప్తోంది. అదే నిజమైంది. సెబీ దర్యాప్తుతోటి ఈ మ్యాటర్ క్లోజ్ అయింది. సో హిండెన్బర్గ్ని ఆ ఏడాది జనవరిలో మూసేశారు కాబట్టి ఇంకా దాని గురించి మాట్లాడేది లేదు. 2017లో ఆండర్సన్ అనే వ్యక్తి ప్రారంభించిన ఆ సంస్థ Adani group, Nikola, Black Inc వంటి కంపెనీల మీద ఫ్రాడ్ ఆరోపణలు కూడా చేసింది. అదానీ గ్రూప్కి సంబంధించింది SEBI show cause notice, legal pressure, regulatory సమస్యలు చుట్టుముట్టడంతో ఆ కంపెనీని మూసేశారు. మూసేశారా అనేది క్వశ్చన్ మార్క్. సో అదానీ కంపెనీకి నష్టపోయినటువంటిది వాళ్ళది నష్టపోయిందా, మదుపర్ల సొమ్మ ఏంటి అనేది పక్కన పెట్టేసినప్పటికీ ఏం చేసినా Adani ports, Adani media, Adani enterprises company అన్ని మొత్తం అన్ని ఎందులో లాజిస్టిక్స్ గీస్టిక్స్ అన్నీ కలుపుకొని భారతదేశ వ్యాప్తంగా చాలా చక్కగా ఎదిగినటువంటి అదానీ గ్రూప్ ఈ రోజు నుంచి కడిగిన ముత్యం. సో ఇక దీని మీద నో కామెంట్స్. మీ కామెంట్స్ని అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.